newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గం టిడిపి ప్రచారం ప్రారంభించింది. ప్రస్తుతం ఎమ్మెల్యే టిడిపి జనసేన కూటమి ఇచ్చాపురం అభ్యర్థి డాక్టర్ బెందాళం అశోక్ భార్య నీలోత్పల ప్రచారాన్ని ప్రారంభించారు. కవిటి మండలంలోని నెలవంక పంచాయతీ కొమ్ము పుట్టుక గ్రామం నుండి ఆమె ప్రచారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆ గ్రామంలో భూలోకమాత ఆలయం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. మేళతాళాలతో పార్టీ శ్రేణులు ఆమెకు స్వాగతం పలికారు. గ్రామంలో ప్రచారం నిర్వహించారు. మార్చి ఒకటవ తేదీ శుక్రవారం కవిటి మండలంలోని డిజి పుట్టుక గ్రామంలో ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారం సందర్భంగా ఆమె ప్రతి ఇంటి వద్దకు వెళ్లి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని వివరిస్తూ టిడిపి అధికారంలోకి వస్తే అమలు చేసే సూపర్ సిక్స్ పథకాలను వివరించారు. ఇచ్చాపురం ఎమ్మెల్యేగా డాక్టర్ బెందాళం అశోక్ను, శ్రీకాకుళం ఎంపీగా కింజరాపు రామ్మోహన్ నాయుడును సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ప్రతి ఇంటి వద్ద మహిళలతో ప్రత్యేకంగా ముచ్చటించారు. ఈ ప్రచారంలో టిడిపి నేతలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
రెండు ఓట్లు సైకిల్ గుర్తుకి. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది సైకిల్కే ఆ? వేసి గెలిపించండి.